ఏలే మా చిన్ననాటి స్నేహితుడు దుబాయ్ దేశంలో చాలా కష్టపడి వెల్ సెటిల్ అయ్యి ఒక కంపెనీ స్థాపించి, అంటే కంపెనీ అంటే కొన్ని దేశాలకి ఎక్స్పోర్ట్ కంపెనీకి మరి మేనేజర్గా ఉండి ఇవాళ ఒక అత్యున్నతమైన స్థితిలో ఈ మన గ్రామం నుంచి స్థిరపడిన వ్యక్తుల్లో గొప్పని చెప్పుకోవచ్చు. అలాగే కేసరరావు గారు ఇద్దరు చాలా మంచి స్థితిలో దుబాయ్ ఉన్నారని నేను చూసి ఆనందపడ్డాను. అందుకు ఈరోజు పనిగట్టుకుని లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం కూడా కేవలం సంక్రాంతి మనతో గడపాలని చెప్పి వచ్చినందుకు ముందుగా ఆయన శైలి గారికి గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you,
అంతేకాదు, నేను 2 సార్లు దుబాయ్ దేశం వెళ్ళటానికి కూడా ఆయనే కారణం. దేవుడు చాలా మంచి స్థితిలో ఆయన ఆశీర్వదించి మరి ఎత్తైనటువంటి శిఖరం మీద ఆయన కూర్చున్నాడు.
thank you.
దేవుడు అదే స్థితిలో కొనసాగితే మరి మన గ్రామంలోనే ఒక అత్యున్నతమైన గొప్ప వ్యక్తుల్లో ఒకటిగా ఉంటాడని కోరుకుంటూ రంగరాజు గారిని అలాగే నాగరాజు గారిని సాల్వతో సత్కారానికి కోరుతాం.
అలాంటి వద్దన్నా,
తీసేది కానీ
అలాంటి వద్దు, అలాంటి వద్దు.
పర్లేదు పర్లేదు,
తెచ్చారు కదా.
మీకు ఆల్రెడీ ముందు ప్రిపేర్
మీ ఇద్దరు ఒకటి వేయండి, అలాగే ఒకటి ఇంకోటి అండి స్వామి గారు.
బాగా.
బాగుంది.
ఇద్దరు మీరు ముందర ఇద్దరు.
రామకృష్ణ మీరు మూడు వేయండి.
విజయ్ ఏంటమ్మా ఎన్ని కూడా మనకి.
అదే చిరు సత్కారం అండి రామందర్.
Thank you, thank you very much, thank you to all.
Ramakrishna గారిని శరమణి గారిని రెడీ బాలా ఈ పక్కన.
Nagaraju పక్కన వెళ్ళిపోండి. Thank you, thank you for your love.
అంటే భవిష్యత్తులో మమ్మల్ని అందరూ సార్ దుబాయ్ తీసుకెళ్ళుకో.
Okay, ఎప్పుడైనా రండి సార్, ఎప్పుడైనా రండి.
ముందే పునాదా, ముందే పునాదా.
Okay,
తిరిగి రాజు తొందర
okay, thank you, thank you sir. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అలా చలో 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 గమ్మున రా పరిగెట్టు.
మీ ప్రేమ మరవలేను. ఎప్పుడు దుబాయ్ రావాలన్నా
సైదా మెల్ల సాల్వ్ అయ్యి
ఇద్దరు వస్తామంట.
రండి.
ఇద్దరు వస్తాం.
ఇంకెప్పుడు వెళ్తారు? ఇంకో 2 సంవత్సరాలు పోతే ఏం చేయలేరు ఇంకా.
అవి తీసుకెళ్తానండి, పెడతాం.
తర్వాత ఏం
మెల్ల మన అంతా
Thank you.
చేయలేరు ఇంకా.
ట్రిప్ పెడదాం అందరం.
అలాగనే పాస్పోర్ట్ చేయించేస్తాం తీసుకెళ్ళి.
Okay, bye.
లేదంటే అలాంటి వాటికి వెనకంటే
అసలు సమస్య లేదు.
అసలు అబ్బే.
అలాంటి వాటికి ఏమో ఇంకా వెనకంట. విజయ్ కున్నక్కడ.